Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండింతలుగా నేను మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ లోకములో ఎన్ని బంధకాలు ఉన్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నా యేసుక్రీస్తు మీద నిరీక్షణ కలిగి ఉంటారో వారందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానము. మీరు బంధకములలో కూడా శ్రమలలో కూడా నన్ను నమ్ముకొని విశ్వాసముంచి నన్ను వెంబడించారు కాబట్టి, నిరీక్షణ నా మీద ఉంచారు కాబట్టి మీకు రెండింతలుగా నేను మేలు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీలో ఎంతమంది నిజముగా ప్రభువు మీద, ప్రభువు కొరకు నిరీక్షణ కలిగి ఉన్నారో మీ అందరికీ దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, రెండింతలుగా దేవుడు మీకు మేలు చేయబోచు ఉన్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆయనే కోటగా, యేసయ్యే కొండగా, యేసయ్యే దుర్గముగా, యేసయ్యే ఆశ్రయముగా, యేసయ్యే నీకు సమస్తముగా ఉన్నట్లయితే ఈ వాగ్దానము నీవు పొందుకుంటావు. నీవు ఖచ్చితముగా రెండింతలుగా ఈరోజు నువ్వు దీవించబడతావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతయు ఏ విధంగా గడిచిపోయాయో, ఎన్ని శ్రమల్లో మీ జీవితాలు ఉన్నాయో, ఎన్ని భయంకరమైన పరిస్థితుల్లో నీవు ఉన్నావో వాటన్నిటినీ మరిచిపోయి ప్రభువు కోటలో, ప్రభు ప్రార్థనలో, ప్రభు విశ్వాసములో, ప్రభు నమ్మకములో నీవు ప్రవేశించు. ఆయన నిన్ను దీవించబోచు ఉన్నారు, స్వస్థపరచబోచు ఉన్నారు, ఆశీర్వదించబోచున్నారు. రెండింతలుగా ఊహించనంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆయన మహిమా ఘనత ప్రభావములు పొందుకోబోచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసం ఉంచండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ శ్రమలో ఉన్ననో ఆ శ్రమ నుండి బిడ్డలకు విడుదల కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మీ మీద నిరీక్షణ కలిగి ఉన్నారు ప్రభువా. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి అయ్యా. ఇదిగో తండ్రి, ఏ బంధకాలలో బిడ్డలు ఉన్నారు వాటన్నిటి నుంచి యేసునామమున విడుదల కలుగునుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డలను నాయన విడిపించండి ప్రభువా. అయ్యా శాపముల నుండి, శోధల నుండి, బాధల నుండి విడుదల కలిగించండి అయ్యా. అశాంతి నుండి విడుదల కలిగించండి ప్రభువా. మీరే మీ బిడ్డలకు నాయన విస్తారమైన దీవెనలు కుమ్మరించి రెండింతలుగా మేలు చేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ ప్రభు నామమున వందనములు, శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయములో ఈ దేవుని యొక్క వాగ్దానమును విశ్వాసముతో వినుచు ప్రార్థనలో ఏకీభవించినప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీద విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. మీ జీవితాల్లో మేలులు జరిగినప్పుడు మాకు తెలియపరచండి, మేము కూడా సంతోషిస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన మినిస్ట్రీ కోసం మీరందరూ ప్రార్థన చేయండి. మన మినిస్ట్రీకి మీరు కూడా మంచి సహకారులుగా, మంచి పరిచర్యకు సహకరించేటువంటి బిడ్డలుగా, జీవ గ్రంథములో పేర్లు లిఖించబడినటువంటి బిడ్డలుగా మీరందరూ ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పకుండా నేనే స్వయముగా, పర్సనల్గా, కుటుంబముగా, సంఘముగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా రెండింతలుగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.